యాకుత్పుర నియోజకవర్గం పరిధిలోని is Sadan చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని టీపీసీసీ మాజీ కార్యదర్శి భీమార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ డీసీసీ అధ్యక్షుడు సయ్యద్ ఖలీద్ సైఫల్ హాజరయ్యారు. సయ్యద్ ఖలీద్ సైఫల్ చేతుల మీదుగా నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవార్డులలో 5 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో యాకుత్పురాలో మొదలైన మొదటి పార్టీ ఆఫీస్. కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మనకు పండుగ రోజు. యాకుత్పురాలో ఉన్న అన్ని డివిజన్లో ఎక్కడ కూడా ఆఫీస్ ఓపెన్ చేయలేదు. ఎలక్షన్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎలక్షన్ అయిపోతారు మూసిపెడతారు. ఎలక్షన్స్ ఎప్పుడున్నా తెలియకుండా ఈ ఆఫీస్ ఓపెన్ చేయాలని ఆలోచించిన వారికి దానికి సహాయం చేసి మీరందరు ఇక్కడ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీ జెండా హైదరాబాద్ సిటీలో మోపడం ఎంత కష్టమో నాకు తెలుసు. అటువంటిది కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడానికి భయపడే వాళ్ళు ఎంతమందో నాకు తెలుసు. నేను ఢిల్లీలో రాహుల్ గాంధీ గారి టీంలో 6 సంవత్సరాలు పనిచేశాను. ఇండియాలో ఉన్న ఓటర్లు, కార్యకర్తలు, మెంబర్లు ఏ కాన్స్టిట్యూషన్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పే ధైర్యం ఉంది, ఎంతమందికి లేదన్నది నాకు తెలుసు. మీరందరూ హైదరాబాద్ లాంటి ప్రదేశంలో కాంగ్రెస్ కార్యకర్తలను చెప్పుకొని కండువాలు వేసుకొని తిరుగుతున్నారంటే మీ దగ్గర ఉన్న ధైర్యం, ఆ ధైర్యానికి నేను నమస్కరిస్తున్నాను. పండగ రోజు మనం పోట్లాడుకుంటాం అనుకోలేదు.